ఆయాతుల్ కుర్సీ ప్రాముఖ్యత. ఆయాతుల్ కుర్సీ quran లోని అత్యంత శక్తివంతమైన మరియు మహిమైన ఆయత్లలో ఒకటి. ఇది సూరహ్ అల్బఖరాలో 255వ ఆయత్. ఈ ఆయత్లో అల్లాహ్ యొక్క మహత్తు, పరిపూర్ణాధికారం మరియు ఆకాశ భూములపై ఆయన పాలన గురించి స్పష్టంగా వివరించబడింది. అందుకే దీనిని quran లోని అతి గొప్ప ఆయత్ అని పిలుస్తారు. ఈ ఆయత్లో అల్లాహ్ తనను గురించి ఇలా చెబుతాడు: ఆయనే అల్ హయ్యు, ఎల్లప్పుడూ జీవముగా ఉన్నవాడు, అల్ కయ్యూము, సమస్త సృష్టిని నిలిపి ఉంచువాడు. ఆయనకు నిద్ర లేదా అలసట తగదు. ఆకాశంలోనూ భూమిలోనూ ఉన్నది అంతా ఆయనకే చెందింది. ఎవ్వరూ ఆయన అనుమతి లేకుండా సిఫారసు చేయలేరు. ఆయన జ్ఞానం సమస్తాన్ని ఆవరించింది. ఆయన కుర్సీ, సింహాసనం ఆకాశ భూములను ఆవరించి ఉంది. ప్రవక్త mohammad ఇలా చెప్పారు: ఎవరు ప్రతి ఫర్ద్ namaz తర్వాత ఆయాతుల్ కుర్సీ చదువుతారో మరణం తప్ప వారిని స్వర్గానికి అడ్డుకునే దేన్ని ఉండదు. సహీహ్ అన్నసాయి. ఇది ఈ ఆయత్ యొక్క అపారమైన శక్తిని తెలియజేస్తుంది. దీన్ని పఠించడం ద్వారా మనకు రక్షణ, మనశ్శాంతి మరియు విశ్వాసంలో దృఢత లభిస్తుంది. ముస్లింలు దీనిని ఉదయం, సాయంత్రం, నమాజుల తర్వాత మరియు నిద్రకు ముందు పఠించమని ప్రోత్సహించబడ్డారు. ఆయాతుల్ కుర్సీ మనకు నేర్పేది ఏమిటంటే, అల్లాహ్ సమస్తానికి అధిపతి, ఆయనకు కాలం లేదా స్థలం అనే పరిమితి లేదు. ఆయన జ్ఞానం, శక్తి అనంతమైనవి. మనం ఎల్లప్పుడూ ఆయనపై విశ్వాసం ఉంచాలి, ఆయన సహాయం కోరాలి. అందుకే ఆయాతుల్ కుర్సీ కేవలం రక్షణ ఆయత్ మాత్రమే కాదు, అది అల్లాహ్ యొక్క ఏకత్వం, మహిమ మరియు విశ్వాధికారాన్ని ప్రకటించే గొప్ప విశ్వాస ప్రకటన.